Hi all, welcome to our YouTube channel Manikonda నుంచి ముచ్చట్లు. ఈరోజు డే ఎలా జరిగింది అనేది ఒక చిన్న వీడియో అయితే చేశాను. మీరైతే ఫుల్గా వీడియో అంతా చూసి ఒక చిన్న లైక్ అయితే కొట్టేయండి. ఇది మండే రోజు డే వ్లాగ్ అనమాట. ఈరోజు అయితే కొంచెం ఉదయాన్నే వేగంగా లేచాను. ఎందుకంటే మా పిల్లలకి మార్నింగ్ లంచ్ బాక్స్ ఇచ్చేద్దాం, ఇంకా క్లైమేట్ చల్ల నుంచి వేడికి అయింది కదా, ఇప్పుడు మరీ అంత వేడి వేడిగా అవసరం లేదు కదా పిల్లలకి. సో అందుకే నేను ఏమనుకుంటున్నానంటే మార్నింగే బాక్స్ ఇచ్చేద్దాం, నాకు టైం కూడా బాగా కుదురుతుందని. బాక్స్ ఇవ్వకపోతే మధ్యాహ్నం 12 గంటల వరకు నాకు కిచెన్లోని పని, మిగతా పని, ఆ పని ఈ పని అయిపోతుంది. బాక్స్ ఇచ్చామనుకోండి మార్నింగ్ 10:30 11 కల్లా వాళ్ళ పని అయిపోతాయి. నెక్స్ట్ ఏం పని చేసుకోవాలని ఆలోచించుకోవడానికి టైం ఉంటుంది కదా. అందుకని అలానే నేను రెగ్యులర్గా వీడియోస్ పెట్టలేకపోతున్నాను. సబ్స్క్రైబర్లు ఉన్నోళ్ళు కూడా వెళ్ళిపోతారనమాట. ఇంక నేను రెగ్యులర్గా పెట్టకపోతే మనం వీడియోస్ పెట్టినా కామెంట్స్ చేసేవాళ్ళు కూడా తక్కువ అయిపోతున్నారు కదా. లాస్ట్ వీక్ అయితే నాకు అస్సలు అవ్వలేదన్నమాట పెట్టడానికి. ఇంకా ఈ వీక్ నుంచి ఏమనుకుంటున్నానంటే రోజు తప్పించి రోజు పెద్ద వీడియోస్ పెట్టేయాలి అనేసి గట్టిగా ఫిక్స్ అయిపోతున్నాను అనమాట. చిన్న వీడియోస్ ఇంకా ఆపేద్దాం. షార్ట్స్ కన్నా నాకు పెద్ద వీడియోస్లోనే ఎక్కువ బాగా అనిపిస్తుంది అనమాట. అందుకే కొంచెం వేగంగా లేచి కాసేపు బయట అటు ఇటు తిరిగాను అనమాట, నిద్ర మొత్తం వదలాలని. అలానే ఈరోజు మార్నింగ్ మార్నింగే బ్లాక్ జీరా ఉంటుంది కదా, నల్ల జీలకర్ర అంటారంట దీన్ని. కొంచెం గోరువెచ్చని నీటిలో వేసి కొంచెం లెమన్ పిండేసి తాగితే హెల్త్కి చాలా మంచిదంట. ఈ బ్లాక్ జింజర్ వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయంట. అయితే నేను తాగను కానీ మా హస్బెండ్ తాగుతారనమాట, అతని కోసం అనేసి నాతో పాటు లేచిపోయారు. అతనే చెప్పారనమాట, నీకు పని కుదరట్లేదు కాబట్టి ఉదయాన్నే బాక్స్ ఇచ్చేసి, ఇంకా క్లైమేట్ చేంజ్ అయ్యింది కదా ఏం పర్వాలేదని. అంటే కొంచెం వేడిగా ఉండేటప్పుడు మరీ అంత వేడివేడిగా తినలేరు కదా, చల్లగా ఉండేటప్పుడు అయితే వేడివేడిగా పెట్టాలి ఖచ్చితంగా, కోల్డ్ కఫ్ అవుతుందా ఏంటని. సో అదనమాట. ఇంకో నేను లేచి ఫస్ట్ అయితే అవి జీలా వేడి చేస్తున్నాను, మరొక వైపు అయితే అంబలు చేశాను. ఇంకొక వైపు అయితే మా ఆయనకి వెజిటేబుల్స్ అన్ని ఇస్తున్నాను అనమాట. అతను అన్నారు నేను కట్ చేస్తాను, నాకు నేను హెల్ప్ చేస్తాను అన్నారనమాట. ఎందుకంటే ఫస్ట్ డే కదా, కొంచెం గాబరా అవుతుంది పని, నేను కరెక్ట్గా చేసుకోలేను. 2-3 రోజులు అయితే మళ్ళీ పని చేతిలో పడిపోద్ది అనమాట. ఫస్ట్ రోజు అయితే కొంచెం చేయడానికి కన్ఫ్యూజ్ అయిపోద్ది అనమాట. ఆ పని చేసి ఈ పని చేయాలంటే గాబరా గాబరా అయిపోద్ది. సో అందుకనేసి నేను కట్ చేసి ఇస్తాను, నెమ్మదిగా నువ్వు ఒక్కొక్కటి వంట చేసేసి అని చెప్పారనమాట. ఖాళీగా ఇంట్లో ఉంటే మాత్రం పిల్లలైనా మా ఆయనైనా నాకు హెల్ప్ చేస్తారు వంట విషయంలో, క్లీనింగ్ విషయంలో, ఏదైనా ఏ విషయంలోనైనా సరే హెల్ప్ చేస్తారు. లేకపోతే ఎవరు లేకపోతే మాత్రం మొత్తం అన్ని పనులు నేనే వాళ్ళకి హెల్ప్ చేయాలన్నమాట. పిల్లలు దింపడం, తీసుకురావడం, ఇవన్నీ నేను మరి హెల్ప్ చేసినట్టే కదా. సో అలా అనమాట. ఇదిగోండి అతనికి ఇచ్చాను, అతను వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసే లోపు నేను గబగబా వంట అయితే చేసేసుకుంటాను. ఫస్ట్ అయితే బ్రేక్ఫాస్ట్ అంబలి అయిపోతుంది అనమాట. బ్రేక్ఫాస్ట్లోకి ఈరోజు జొన్న రవ్వ ఉప్మా తయారు చేస్తున్నాను. అయితే మీకు ముందు వీడియోలో చెప్పాను కదా, జొన్న రవ్వ ఉప్మా మా ఇంట్లో బాగా తింటున్నారు అందరూ.
టేస్ట్ కూడా బాగుంటుందని. అయితే ఈరోజు నేను ఎలా తయారు చేసుకుంటాను జొన్న రవ్వ ఉప్మా అనేది ఈ వీడియోలో చూపిస్తాను మీకు. ఫస్ట్ అయితే జొన్నల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయ్యేటప్పుడు మంచి స్మెల్ వస్తుంది అనమాట. అంటే మంచి అరోమా స్మెల్ ఏమంటారో కానీ చాలా మంచి స్మెల్ వస్తుంది అసలు. అది చూస్తుంటేనే తినాలి అనిపిస్తుంది అనమాట ఆ వాసన వస్తుంటే. అయితే మంచి క్వాలిటీ జొన్నలు తీసుకుంటేనే వస్తుందంట, నార్మల్ తీసుకుంటే రాదంట. ఇంతకుముందు నార్మల్గా షాప్లో తెస్తే అవి రాలేదు, ఈసారి కొంచెం బ్రాండెడ్ షాప్లో తెస్తే బాగున్నాయి అన్నమాట. అవి వేపేసి పక్కన పెట్టేసి ఇంకా కళాయిలో ఆయిల్ వేసుకొని శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, కొన్ని శనగ పలుకులు వేసి అవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత క్యారెట్ ముక్కలు, ఆనియన్, మిరపకాయలు వేసుకున్నాను. చూసారా క్యారెట్ అంత పెద్ద పెద్ద కోస్తారో, కానీ అంత పెద్దవి కాకుండా కొంచెం చిన్న చిన్నవి కట్ చేసుకున్నాం అనుకోండి తినేటప్పుడు బాగా అనిపిస్తుంది. ఇంత పెద్ద పెద్ద అనుకో తినేటప్పుడు తగులుతాయి కదా గట్టిగా అవి. ఉప్మా ఏమో సాఫ్ట్గా ఉంటుంది, ఈ క్యారెట్ ముక్కలు ఏమో కొంచెం పెద్దవి కదా, వేరే తగులుతాయి అనిపిస్తుంది నాకు. సో మీరైతే చిన్నగా కట్ చేసుకోండి. ఈరోజు మా హస్బెండ్ కట్ చేశారు కాబట్టి అలా కట్ చేశారు. ఆనియన్స్ కూడా కొంచెం చిన్నగా కట్ చేసుకోండి. అలానే మిరపకాయలు, కరివేపాకు, గ్రీన్ పీస్, అల్లం ముక్కలు, అల్లం చిన్నగా తరుక్కొని వేసుకోవాలి. ఇంక ఇవన్నీ వేసి చక్కగా దగ్గరకు మగ్గించేయాలన్నమాట. ఒక 50% బాగా ఫ్రై అయిపోయాయి అనుకోండి, మిగతా 50% మనం వాటర్లో బాయిల్ చేసేసుకోవచ్చు. ఇలా బాగా ఫ్రై అయ్యింది కదా, ఇప్పుడు ఇందులో ఒక గ్లాసు జొన్న రవ్వకి 3 గ్లాసులు వాటర్ వేసుకోవాలి. ఇలా అయితే ఉడుకుతుంది, జొన్న రవ్వ వేగంగా ఉడకదనమాట. అందుకని ఇవ్వండి 3 గ్లాసులు వాటర్ వేసేసుకున్న తర్వాత కొంచెం నేను ఇక్కడ గల్లుప్పు వాడుతున్నా, ఎందుకంటే వాటర్లోనే కదా గల్లుప్పు మంచిదంట, అందుకనేసి నేను గల్లుప్పు ఇలా వాటర్లో కరిగించే వేటిలోనే గల్లుప్పే, కరుగువ అనే వాటిలోని సాల్ట్ వాడతానమాట. ఇదిగోండి వాటర్ అయితే పైకి కిందకి బాగా మరిగింది. అలా బాగా పైకి కిందకి మరిగిన వెంటనే వేసుకోకూడదు. పైకి కిందకి ఒక 5 నిమిషాలు బాగా బాయిల్ అయిన తర్వాత అందులో ఉన్న వెజిటేబుల్స్ అన్నీ బాయిల్ అవుతాయి కదా, ఆ తర్వాత ఈ జొన్న రవ్వని వేసుకొని ఇలా కలుపుతూ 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 దగ్గరగా ఉడకబెట్టేయాలన్నమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టాలి, మూత పెట్టకూడదు, అలా కలుపుతూనే ఉండాలి. అయితే నేను ఇది ఇక్కడ వరకు చేసినాక ఆపేసాను, వెంటనే ఫోన్లో ఛార్జింగ్ అయిపోయింది ఆ టైంలోని. సో అందుకే తీయలేకపోయాను అనమాట. మళ్ళీ ఛార్జింగ్ పెట్టాను, ఇంతలో వంట అయ్యేలోపు ఛార్జింగ్ అయింది. అందుకని ఉప్మా దగ్గరకి ఎలా అయిందని చూపించలేదు. అంటే అలా కలుపుతూ కలుపుతూ ఉంటే మనకు తిప్పేటప్పుడు కొంచెం అడుగు పడుతూ ఉంటుంది అనమాట. అడుగు పట్టేటప్పుడు మనం ఆపేసుకొని కొత్తిమీర వేసుకొని దానిపైన కొంచెం నెయ్యి వేసుకుని ఇంకా పెట్టేయడమే బ్రేక్ఫాస్ట్. చాలా టేస్ట్గా ఉంటుంది. కాకపోతే వేడివేడిగా తినాలన్నమాట, చల్లారితే అస్సలు బాగోదు. అంటే అది ఎలా చేయాలనేది నెక్స్ట్ వీడియోలో పెడతాను, ఏమనుకోవద్దు సగం సగం పెడుతున్నానని. అంటే అది అలా అయిపోయింది. అంటే ఈరోజు వీడియో తీద్దామని ఫిక్స్ అయ్యాను, సగం సగంలో ఆగిపోయింది. నేను కూడా చూసుకోలేదు ఛార్జింగ్ అంతగా లేదని, సో అదే ప్రాబ్లం అనమాట. ఈరోజు లంచ్లోకి అయితే గోరు చిక్కుడుకాయ టమాటా వేసి వండానమాట, రసం వండి ఒక బాక్స్లోకి పిల్లలకి రైసు, మరొక బాక్స్లోకి అయితే రసం, మరొక బాక్స్లోకి అయితే గోరు చిక్కుడుకాయ టమాటా కర్రీ వండాను కదా, అది పెట్టేసి ఏ బాక్స్కి ఆ బాక్స్ అలా పెట్టేశాను.
ఇంక ఇప్పుడు నుంచి స్కూళ్ళు సెలవులు ఇచ్చినంత వరకు ఇదే ప్రాసెస్ అనమాట. ఉదయాన్నే బాక్స్ పెట్టేస్తాను, ఇంకా ఆఫ్టర్నూన్ పెట్టి ఇవ్వాలంటే నాతో కాదనమాట. ఎందుకంటే మా చిన్న పాప స్కూల్ దగ్గరే కానీ పెద్ద పాప స్కూల్ దూరమే, కొంచెం 1 కిలోమీటర్ ఉంటుంది. కాకపోతే ఆ క్లైమేట్ బాగాలేదు కదా, ఎందుకు ఇబ్బంది పెట్టడం అనేసి ఇచ్చాను. కానీ ఇంకా నాకు కూడా ఇబ్బంది అవుతుంది వెళ్ళి ఇవ్వాలి రావాలి అంటే. సో అందుకనేసి ఇది చేస్తున్నాం అనమాట, ఇలా చేస్తున్నాను. మా చిన్న పాపకి లంచ్ తర్వాత బ్రేక్లోకి అయితే యాపిల్ కట్ చేసి పెడుతున్నాను అనమాట. మా పెద్ద పాపకి అంబలు తయారు చేస్తున్నాను కదా, అందుకే ఉదయాన్నే అంబలు చేస్తాను. అంబలు వేగంగా చల్లారదనమాట. అందులో పెరుగు లెమన్ అన్నీ కలపాలంటే వేడిగా ఉన్నప్పుడు కలపొద్దు అంటారు కదా. సో అందుకనే ఫస్ట్ అంబలు తయారు చేసి పక్కన పెట్టాను, కొంచెం చల్లారింది. ఇంతలోపు దాంట్లో పెరుగు లెమన్ కలిపేసి పక్కన పెట్టా. అలానే మా పెద్ద పాపకు నంచుకోవడానికి ఏదో ఒకటి ఉండాలి. మనం ఇంట్లో తయారు చేసిన చెక్కలు అయితే అయిపోయాయి సంక్రాంతికి చేసినవి. మళ్ళీ ఇక్కడ నాకు తెలిసిన ఆవిడ హోమ్ మేడ్ స్నాక్స్ తయారు చేస్తుంది అనమాట. ఆవిడ దగ్గర నుంచి మిక్చర్ అయితే తెప్పించుకున్నా, టేస్ట్ బాగుంటుంది చాలా. ఇది అయిపోయింది కాబట్టి మళ్ళీ ఏదో ఒకటి చేసి పెట్టుకుంటేనే బెటరు, ఎందుకంటే అంబలు తాగితే చాలా మంచిది కదా. మా చిన్న పాప ఈవినింగ్ 4 o'clock school నుంచి వచ్చి తను తాగుతుంది అనమాట. దీనికి 4 o'clock స్కూల్లో బ్రేక్ ఉంటుంది, ఆ బ్రేక్ టైంలో తాగుతుంది అనమాట. కొంచెం మిక్చర్ లంచ్ తర్వాత బ్రేక్లో తినేస్తుంది. ఫ్రూట్స్ అయితే ఉదయం బ్రేక్ఫాస్ట్తో ఇచ్చేస్తున్నాను. ఫ్రూట్స్, బాదము, ఉప్మా అలా పెట్టేస్తున్నాను అనమాట. ఇదిగోండి ఇలా అయితే బాక్సులు ప్యాక్ చేస్తాను. ఈరోజు అయితే పిల్లలకి కొత్త నాప్కిన్స్ పెడుతున్నాను అనమాట. ఎందుకంటే మొన్నటి వరకు గోధుమ పిండితో ఫ్రీ ఇచ్చారని అవి పెట్టాను కదా, అవి కొన్ని రోజులు వాడగానే పాడైపోయాయి అనమాట. ఇవి ఇయర్ స్టార్టింగ్లో కొన్నాను. అంటే ఇయర్ ఇయర్కి వాళ్ళకి లంచ్ బ్యాగులు, నాప్కిన్స్, స్పూన్స్ అలాంటివన్నీ వాటర్ బాటిల్స్ ఇవన్నీ కొంటానమాట. అప్పుడే కొన్నాను కానీ వీళ్ళకి గోధుమ పిండి పెట్టాను ఇన్ని రోజులు. గోధుమ పిండికి ఫ్రీ వచ్చిన పెట్టాను అనమాట, ఎందుకు పడేయడం అనేసి. అవి బాగానే మెన్నాయి కానీ ఇప్పుడు కొంచెం బాగా పాడైపోయి ఎక్కువ వాష్లు అయిపోయాయి కదా. సో అందుకనే కొత్తవి అయితే వాడేసి ఇలా అయితే పిల్లలిద్దరికి బాక్స్ ప్యాక్ చేస్తాను. అలానే ఈరోజు నాకు పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత బోల్డు టైం ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, చూడాలి మరి. ఏదైనా సరే ఉదయాన్నే బాక్సులు ఇస్తే టైం బాగానే ఉంటుంది, మనకు రోజంతా వేరే పని చేసుకోవడానికి టైం కుదురుతుంది అనమాట. మధ్యాహ్నం బాక్సులు అసలు పెట్టుకోకూడదు, కాకపోతే మళ్ళీ పిల్లలకి ఇబ్బంది ఏమో అని ఆలోచించి పెట్టాల్సి వచ్చింది. కానీ ఇంక ఇదన్నమాట సంగతి. మా డేలో కొంచెం చేంజెస్ వచ్చాయి, బ్రేక్ఫాస్ట్ లంచ్ అన్నీ ఒకేసారి అయిపోయాయి. ఇంకా పిల్లలు పంపించేసిన తర్వాత నేను బ్రేక్ఫాస్ట్ తినేస్తున్నాను అనమాట. ఎందుకంటే నేను పూజ చేయలేదు అనుకోండి, పిల్లలు వెళ్ళిపోయిన వెంటనే బ్రేక్ఫాస్ట్ చేసేస్తాను. పూజ చేస్తే మాత్రం ఇంకా పనులన్నీ చేసుకుని చేస్తాను అనమాట. ఇల్లు క్లీనింగ్ అంటే నేను పూజ చేస్తేనే ఇల్లు క్లీన్ కూడా చేస్తాను అనమాట. క్లీన్ మీన్స్ తుడ్డం, ఎందుకంటే పూజ చేసేటప్పుడు దేవుడి కదా అంతా క్లీన్ చేసుకోవాలి కదా అదని. అయితే నేను ఈరోజు పూజ చేయట్లే, సో అందుకని పిల్లలు వెళ్ళిపోయిన వెంటనే కొంచెం బ్రేక్ఫాస్ట్ చేసేద్దాం అనేసి నా బ్రేక్ఫాస్ట్ రోజు ఎలా ఉంటుందో చూపిద్దాం అనేసి ఈరోజు వీడియో అయితే చేస్తున్నాను. రోజు బ్రేక్ఫాస్ట్లోని ఇగోండి, రోజు మార్నింగ్ ఖచ్చితంగా ఒక 5 బాదంలు, ఈ పంప్కిన్ సీడ్స్ ఉన్నాయి కదా, ఇవి నైట్ నానబెట్టుకొని మార్నింగ్ తింటున్నాం అనమాట, మంచిదనేసి.
ఇంకా వీటితో పాటు పిల్లలకి ఫ్రూట్స్ కట్ చేశాను కదా, ఆ ఫ్రూట్స్ ఏవో ఒకటి కట్ చేసుకొని నేను కూడా కొన్ని పెట్టేసుకుంటాను, జామకాయ, యాపిల్ ఏదో ఒకటి. ఈ మధ్యన నాకు కొంచెం ఎక్కువ కళ్ళు తిరుగుతున్నాయి అంటే హెమోగ్లోబిన్ తక్కువ ఉందంట. సో అందుకే డ్రై ఫ్రూట్స్, ఫ్రూట్స్ అవన్నీ బాగా తినమని చెప్పారు. ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్లోనైతే కొంచెం తినడానికి బాగా అనిపిస్తుంది, నైట్ నానబెట్టుకుని మార్నింగ్ అయితే అలా పెట్టుకుంటున్నాం. ఇంకా బ్రేక్ఫాస్ట్లోకి అయితే జొన్న రవ్వ ఉప్మా, ఇంకా ఇదనమాట. ఒకవేళ ఈ పిస్తా బాదం ఫ్రూట్స్ అయితే కంపల్సరీ, ఇడ్లీ దోశ ఉంటే ఉప్మా ప్లేస్లో వస్తాయి అన్నమాట. ఇది ఈరోజు బ్రేక్ఫాస్ట్. కొన్ని పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత, అందరూ వెళ్ళిపోయిన తర్వాత ప్రశాంతంగా కూర్చొని నేను ఒక్కదాన్నే తింటాను అనమాట. ఏదో ఉదయాన్నే ఒక పెద్ద యుద్ధం చేసినంత ఫీలింగ్ నాకు. అంటే ఇంట్లో ఆడవాళ్ళు అందరూ అదే చేస్తారు కానీ నాకు ఆ ఫీలింగ్ ఎక్కువ అనమాట, ఎంత పని చేసేస్తున్నానో ఉదయాన్నే లేసని. పూజ ఉందనుకోండి అసలు నాకు ఖాళీనే ఉండదనమాట, డే అంతా ఎక్కువ పని ఉంటుంది. ఖాళీగా ఆలతో వీళ్ళతో ముచ్చట్లాడే బదులు నా పని ఏదో నేను చేసుకుంటే నాకు బిజీయే కదా, మంచిదే కదా. సో అదనమాట. ఇలా వీడియోలో తినాలంటే కొంచెం కష్టమైన పనే, చాలామంది తింటారు కదా, ట్రై చేద్దాం అనుకున్నాను కానీ నాకు ఇబ్బందిగా అనిపించింది. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత ఫ్రెష్ అయ్యాను. ఫ్రెష్ అయ్యి అయితే ఈ శారీ ఉంది కదండి, ఇది చాలా రోజుల క్రితం ఒక ఆవిడ నాకు స్టిచ్ చేయమని ఇచ్చిందనమాట. అప్పుడు వీడియో కూడా తీశాను. ఇది ఒక శారీ అనమాట. మొత్తం శారీని ఇప్పుడు లాంగ్ ఫ్రాక్ విత్ కోట్ కుట్టాలి దీనికి. ఇదిగోండి శారీని అయితే కట్ చేసి పెట్టాను. దీన్ని ఎలా కుట్టాను అనేది వీడియో పెడదాం అనుకున్నా కానీ ఇంకా కుట్టేదంటే చాలా పెద్ద వీడియో అయిపోద్దని పెట్టలేదు. అలానే ఈ శారీని ఎలా ఫ్రాక్గా డిజైన్ చేశానని చూపిస్తా. లైనింగ్, పైటంచు, బ్లౌజ్ పీస్ అనమాట. ఇది కోట్ కోసం సపరేట్గా పెట్టాను. వీటన్నిటిని యూస్ చేసి ఈరోజు మధ్యాహ్నం లంచ్ అయిపోయిన తర్వాత ఫ్రెష్ అయ్యి స్టిచ్ చేస్తాను ఒక రోజులో. ఇగోండి ఫ్రాక్ అయితే బాగా డిజైన్ చేస్తాను. మధ్యాహ్నం 12కి స్టార్ట్ చేస్తే ఈవినింగ్ 4 కల్లా ఫ్రాక్ అయిపోయిందనమాట. అండ్ కోట్ కూడా యోక్ ప్లేస్లోని మన కట్టు చెంగులో ప్లెయిన్ క్లాత్ వచ్చింది, దాన్ని యాడ్ చేసాం. కిందనంతా శారీ పెట్టారనమాట. ఇంకా మనకి బ్లౌజ్ పీస్లో వచ్చిన దాంతోనైతే ఇగోండి ఇలా అయితే మంచి కోట్ కుట్టేశాను చక్కగా. చూసారా, చాలా హైట్ ఉంటే మొత్తం లోపలికి మడత మడత పెట్టి ఇలా అయితే డిజైన్ చేశానమాట. చాలా బాగా కుదిరింది ఆ పాపకు కూడా. అయితే ఇచ్చాను, చాలా రోజులు అయ్యింది కదా పాపం, తను ఇచ్చి కూడా చాలా రోజులు అయ్యింది. అంటే నేను ఎవరైనా కొంచెం లేట్గా అయినా పర్వాలేదు అన్ని వాళ్ళవే తీసుకుంటున్నా, అలానే మరీ ఎక్కువ రోజులు ఉంచేసుకోలేం కదా. యాక్చువల్గా ఈ వీడియో తిన్నగా వచ్చిందనమాట, అడ్డగా పెట్టిన తిన్నగా వచ్చింది చూసుకోలేదు, ఎడిటింగ్ చేసేటప్పుడు చూసాను అనమాట. సరే షార్ట్లో పెట్టేద్దామా అనుకుంటే మళ్ళీ నేను షార్ట్ ఎప్పుడు పెడతానో ఈ డే వ్లాగ్లో పెట్టేద్దాం, ఈ డ్రెస్ స్టిచ్ చేశాను అని చెప్పేసి పెట్టాను. డ్రెస్ అంతా బాగా కుదిరింది, ఇప్పుడు ట్రెండ్లో ఉందన్నమాట ఇలాంటి మోడలు. అయితే మనం అప్పుడు శారీస్ ఒకటి సేల్ చేసాం కదా కలంకారీ విత్ చెక్స్తో, వాటితోనే మా చిన్న పాపకు ఒక మంచి లాంగ్ ఫ్రాక్ కుడదాం అనిపిస్తుంది, కుట్టేసి మీకు అది కూడా చూపిస్తా. ఇంకా మధ్యాహ్నం అంతా పని అయిపోయినాక ఈవినింగ్ పూజ క్లీన్ చేశాను రూమ్ అంతా, పూజ రూమ్ అంతా. ఇంకా రేపటి నుంచి దీపం పెడదాం కదని. అయితే అప్పుడు ఇది దొరికిందనమాట, మనం లాస్ట్ టైం తిరుపతి వెళ్ళినప్పుడు తీసుకొచ్చింది, దాన్ని అయితే ఇప్పుడు కడుతున్నాను. చాలా రోజులు అయిపోయింది, ఇంకెప్పుడు ఏది గుర్తుంటే అదే అనమాట. ఇంక ఇంటి ముందు ఇలా చక్కగా దేవుడి తోరణం ఉంటే చాలా పాజిటివ్గా ఉంటుందని నా అభిప్రాయం అనమాట. ఇంక ఈరోజు డే వీడియో అయితే ఇది. మీకు కానీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.